Born to Win అనే పుస్తకం ఒకటి, Transactional Analysis అనే అనాలిసిస్ ఇన్ సైకోథెరపీ మీద థామస్ ఏ హ్యారిస్ రాసిన I work your book బుక్లు. ఇవి ఒక 45 ఏళ్ల క్రితం చాలా ఫేమస్ పుస్తకాలండి. అంటే Freud psycho analytical methods use చేసినప్పుడు ప్రపంచం మొత్తం మీద ఫ్రాయిడ్ అంటే పెద్ద సెన్సేషన్. ఫ్రాయిడ్ థియరీలు కానీ, ఫ్రాయిడ్ యొక్క మీద ఆధారపడి బేస్ అయిన సినిమాలు కానీ, అపరిచితుడు, సుపరిచితుడు, చిరపరిచితుడు, లేదనుకుంటే డాక్టర్ హైడ్ అనుకుంటా, జకాల్ అండ్ హైడ్ సినిమా నవల అది, తర్వాత సినిమా కూడా వచ్చింది అది కానీ హిడ్డెన్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్రాయిడ్ థియరీ మీద ఆధారపడి బాలీవుడ్లో కానీ, హాలీవుడ్లో కానీ, మన టాలీవుడ్లో కానీ, మాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ బోల్డ్ సినిమాలు ఉన్నాయి. అవన్నీ సినిమాలు ఎలా ఉంటాయంటే సరదా కోసం చూడడానికి బాగుండడానికి ఉంటాయి, కానీ థియరిటికల్గా చాలా సరదాగా ఉంటాయి. ఒక రకమైన ఇంట్రెస్టింగ్ ఉంటుందండి ఫ్రాయిడ్ థియరీస్ అనేది. ప్రాక్టికల్గా ట్రీట్మెంట్ ఇవ్వడంలో ఫ్రాయిడ్ థియరీలు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పుడు ఎవరు వాడడం లేదు. కారణం ఏంటంటే, ఒకటి సైకోఅనలిటికల్ మెథడ్స్ ఆ పద్ధతిలో వెళ్ళడం వల్ల నష్టాలు వచ్చినాయని తెలిసింది. అంటే పెద్దగా లాంగ్ టర్ము అర్థం కొత్త సైన్స్ డెవలప్ అయ్యేదాకా పాత థియరీలో వాడేవారు. తర్వాత బిహేవియర్ థెరపీ ఒక 60-70 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి బిహేవియర్ థెరపీ కాన్సెప్ట్ బాగా ఇచ్చేయింది. ఒక 30-40 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ నుంచి సిబిటి కాన్సెప్ట్, ఇంకా ఇంకా మళ్ళీ దానికి అడ్వాన్స్ వెర్షన్స్ అంటే ఆండ్రాయిడ్ అడ్వాన్స్ వెర్షన్ లాగే. ఒక 40-50 ఏళ్ళ క్రితం పాపులర్ అయిన వాటిలో ట్రాన్సాక్షన్ TA అంటాం. ఎరిక్ బెర్న్ పుస్తకం, అది చాలా బాగుంటుందండి. అంటే మీకు అర్థం కాదు, అది చాలా కష్టం. అది నాలాంటి వాడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. దాని గురించి ఈజీ చేసింది వద్ద I work your work కొంచెం ఈజీగా ఉంటుంది అది. మళ్ళీ ఈ రెండింటి మీద పుస్తకం మీద కొంచెం ఇంకా ఈజీ చేసింది Born to Win అండి. Transactional Analysis మీకు అర్థం కాదు, దాన్ని అర్థం కావాలంటే I work your work చదవాలి. ఈ రెండు అర్థం కాకుండా ఉన్నప్పుడు Born to Win పుస్తకం కొంచెం ఈజీగా ఉంటుంది. అయినా Born to Win కూడా మీకు అంత ఈజీగా అర్థం అవడానికి కష్టం. కారణం ఏంటంటే బేసిక్ నాలెడ్జ్. Transactional Analysis మూడు ఇంపార్టెంట్ ఉంటాయి, adult ego, child ego, parent ego అనేది. ఈ మూడింట్లో ఎలా మార్చాలనేది నేను ఇంకొక వీడియో పెడతాను. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ ఎలా ఉండడం, ఈ ఈగోని ఎలాగా మనం మేనేజ్ చేసుకోవాలనేది తెలిస్తే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా అద్భుతాలు సాధ్యం, ఎదురాలు ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం. పేరెంట్ ఈగో ఏంటంటే మనం పుట్టినప్పటి నుంచి 5 ఏళ్ల లోపు తల్లిదండ్రుల ప్రభావాలన్నీ పిల్లవాడి మీద పడిపోతాయి.
తల్లిదండ్రులు మాట్లాడుకునే మాటలు, వాళ్ళ భయాలు, ఆందోళనలు, కమాండింగ్లు, వాళ్ళ యొక్క నమ్మకాలు ఏదైతే ఉన్నాయో అవి యథాతథంగా పిల్లాడి మీద పడిపోయి వాడు పెద్దదిగా కూడా వాడి బిహేవియర్ ఆల్మోస్ట్ వాళ్ళ పేరెంట్స్ అలా బిహేవ్ చేస్తారో అదే పద్ధతిలో కొడుతుంది. తాతల నుంచి వచ్చిన పద్ధతులు, మా కులంలో అయితే, మా మతంలో అయితే, మా సమాజంలో అయితే, పుట్టుకతోడు వచ్చిన పుట్టుకలు తడిపోవు, ఇవన్నీ కూడా పేరెంట్ ఈగో కొన్న లక్షణాలు అనమాట. అవలక్షణాలు కావచ్చు, మంచి లక్షణాలు కావచ్చు, ఉత్తి లక్షణాలు కావచ్చు, ఏమైనా సరే అలా వస్తాయన్నమాట పేరెంట్స్ నుంచి వచ్చి. It's a parent ego. పేరెంట్లా behave చేస్తాడు అది. కొంచెం అధికారి దర్పం, ఎలాగ సాగాలి, నేను మారను, ఎప్పటి నుంచో మాకు మా ఇంట వంట లేదమ్మా, ఇది అనేది అన్నమాట పేరెంట్ ఈగో స్టేట్ అంటే అది. అడల్ట్ ఈగో ఏంటంటే ఏదైనా సరే ఆలోచించి ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో రేషనల్ మైండ్ కింద లెక్క అనమాట. 5 ఏళ్ల తర్వాత కొంచెం కొంచెం ఎదిగి కొలది పరిస్థితులన్నీ వాడికి అర్థమవుతూ ఉంటాయి. అర్థమైనప్పుడు ఎప్పుడు ఎక్కడ అలా ఉండాలి, అప్పుడు అక్కడ అలా ఉండడానికి సంబంధించిన లాజిక్, రేషనాలిటీ, నేను మాట్లాడేది కరెక్టా కదా, గతం నుంచి వచ్చినవి కంటిన్యూ చేయాలా, మారాలా, రేషనాలిటీ అప్లై చేసిందని అడల్ట్ ఈగో స్టేట్ అంటారు. చైల్డ్ ఈగో స్టేట్ ఉన్నప్పుడు ఏంటంటే చిన్నపిల్లల మెంటాలిటీ, చిన్నపిల్లలు ఎలా బిహేవ్ చేస్తారు మీకు తెలుసు కదా, అలాగే ఈ చైల్డ్ ఈగో అనేది పెద్దదిగా ఉన్నప్పుడు అదేంట్రా చిన్నపిల్లల అలా బిహేవ్ చేస్తావు, it's a childish behaviour అండి. నువ్వేమనుకోవద్దు, నేను చిన్నపిల్లల మెంటాలిటీ, నేను చాలా సున్నితత్వం. చిన్నపిల్లలు నవ్వొస్తే నవ్వుతారు, ఏడుపు వస్తే ఏడుస్తారు, సంతోషం వస్తే ఆగలేరు, దుఃఖం వస్తే ఆగలేరు, కోపం వస్తే ఆగలేరు. చైల్డ్ ఈగో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ ఈగో పెద్దలైనా సరే అదే కంటిన్యూ అవుతుంటే పెద్ద వయసు వచ్చినప్పటికీ కూడా చైల్డిష్గా ఉంటారనమాట. ఎంత సైంటిస్ట్ అయినా ఎంత లాజిక్ ఉన్నా సరే ఇప్పటికి కూడా పెదరాయిలాగా ఉండేది పేరెంట్ ఈగో స్టేట్లో ఉన్నవాళ్ళు. ఎప్పుడూ లాజిక్ రేషనాలిటీ కావాలనుకుంటే అడల్ట్ మంచిదా, చైల్డ్ మంచిదా, పేరెంట్ మంచిదా, ఆ మూడిట్లో ఎలా మలుచుకోవాలి ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే చాలామంది చెప్తున్నారు పెద్దవైపోతున్నాయి వీడియోస్ అనేవి, కొన్ని చాలా ఎక్కువైపోతున్నాయి. అడల్ట్ ఈగోలో ఉన్నప్పుడు రేషనాలిటీ, చైల్డ్ ఈగోలో ఉన్నప్పుడు క్యూరియాసిటీ, ఏదో ఒకటి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, లోపల డస్ట్బిన్ ఉంచుకోకూడదు, సంతోషం ఉన్నప్పుడు సంతోషపడాలి, ఏడుపు వచ్చినప్పుడు ఏడాలి, నవ్వు వచ్చినప్పుడు నవ్వాలి. ఒక లోపల ఇన్స్టింక్ట్ ఉంటుందన్నమాట, చైల్డ్ ఇన్స్టింక్ట్, అది కావాలని. పేరెంట్ అనేవాడు ఎప్పుడు మారడు, పెద్దరాయిలాగా ఉంటాడు, పరువు ప్రతిష్ట అనేటట్టు ఉంటుంది. అడల్ట్ అన్నవాడు ఎప్పుడు కూడా పని ఓరియంటెడ్గా ఉంటాడు, మేనేజరియల్ స్కిల్స్ ఉంటుంది. బట్ ఈ అడల్ట్ అన్నవాడు ఎప్పుడు అలా ఉంటే ప్రమాదమే, పేరెంట్ అన్నవాడు ఎప్పుడు అలా ఉంటే ప్రమాదమే, చైల్డ్ అన్నవాడు ఎప్పుడు అలా ఉంటే ప్రమాదమే.
ఒక బుక్ ఉంటుంది, ఫ్రాంక్లిన్ రాసిన బుక్. చాలా నేను యాక్చువల్గా చిన్నప్పటి నుంచి ఎక్కువ పుస్తకాలు ఉన్నాయి. ఈ మధ్య ఒక కనీసం ఒక 20 ర్యాక్ల పుస్తకాలు అందరికీ డొనేషన్స్ ఇచ్చేసాను. ఇప్పుడు ఇంకా నేను క్లినిక్స్ అని చెప్పడం వల్ల అన్ని క్లినిక్లోని పుస్తకాలు అందరికీ డొనేషన్స్ కింద ఇచ్చేసాను. ఇప్పుడు ఇంకొకరు ఎవరు అడిగారు, ఇంకా నా ఒక ర్యాకెట్ పుస్తకాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మేము ఉంటున్న హౌసెస్లో క్లబ్ హౌస్ ఉంది, వాళ్ళ లైబ్రరీ కోసం అడిగారు, ఇచ్చేస్తున్నాను వాళ్ళకి చాలా మటుకు. If you meet Buddha on the road kill him అని ఒక బుక్ ఉందండి. ఎగ్జిస్టెన్షియలిజం అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. గత గురించో రేపుడు గురించో కాదు, ఇప్పుడు గురించి, ఇప్పుడు గురించి, ఇప్పుడు గురించి. ఎగ్జిస్టెన్స్లో అంటే సృష్టి స్థితి లాగా, స్థితి అంటే ఎగ్జిస్టెన్స్ అని, ఇప్పుడు గురించి ఆలోచించమని ఒక. ఇప్పుడు నేను Transactional Analysis ఎగ్జిస్టెన్స్లో తీసుకెళ్తున్నాను. ఇంకా థీరీస్ నాకు అన్నీ తెలుసు కాబట్టి ఒకదాని నుంచి ఒకదాని ట్రావెల్ చేస్తున్నాను. అదొకటి. ఇంకొక గురువు గారు if you meet Buddha on the road kill him అంటే బుద్ధుడు ఎదురైతే చంపేమని. నిజంగా బుద్ధుని చంపమని కాదు, ఇక్కడ పేరెంట్ ఈగోని చంపమని అర్థం. ఒకసారి ఒక గురుగారు అంటారు, గురుగారు శిష్యులుగా చెప్తాడు, కిల్ your parents అంటాడు. కిల్ your parents అంటారు. ఇదేంటి తల్లిదండ్రులు చంపేమంటున్నారంటే, తల్లిదండ్రులు చంపడం కాదు, పేరెంట్ ఈగోని చంపమని. Why the necessity of the killing the parent ego? Parent ego వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి మీకు. పేరెంట్ ఈగో నిన్ను డామినేట్ చేస్తే నువ్వు అప్డేట్ అవ్వవు, అప్గ్రేడ్ అవ్వవు. ఎప్పుడో నువ్వు నమ్మింది ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తావు. ఆటోమేటిక్గా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నీ పేరెంట్ ఈగో వస్తుంది అనమాట. If you meet Buddha on the road kill him అంటే నువ్వు గురైన భావంతో ఎప్పుడు కూడా అదే స్థితిలో ఉండి, నేను గురుగారి యొక్క శిష్యుని కాబట్టి ఆయన ఏం చెప్పాడో యథాతథంగా పాటిస్తాను, నా సొంత బుర్ర వాడను. ఒక మతం ఏం చెప్తే అదే పాటిస్తాను, నా సొంత బుర్ర వాడను. ఒక రిలీజన్ ఏది చెప్తే అదే పాటిస్తాను, ఒక మత గ్రంథం ఏది చెప్తే పాటిస్తాను, బైబిల్ ఏది చెప్తే అది పాటిస్తాను, బుద్ధుడు ఏది చెప్తే అది పాటిస్తాను, లేదనుకుంటే భగవద్గీత ఏది చెప్తే పాటిస్తాను, ఆల్ రిలీజియస్ సంబంధించినవి ఏది చెప్తే అది పాటిస్తాను. నిజం చెప్పాలి, పాటించరని పాటిస్తానని గొడవలు పెట్టుకుంటారంటే వాళ్ళు వీళ్ళు కలిపి. మా తాత ముత్తాతల నుంచి ఏం చెప్పారో అదే పాటిస్తాను. నా కులంలో అందరూ ఎలాగ ఉంటారు నేను అదే పాటిస్తాను, అలాగే ఉంటాను నేను. మా జిల్లాలో అందరూ ఎలాగ ఉన్నారు అలాగే పాటిస్తాను. ఎప్పుడైతే ఆ కాన్సెప్ట్, గురువు కాన్సెప్ట్, దేవుడి కాన్సెప్ట్, మతం కాన్సెప్ట్ ఉందో వీడి యొక్క బ్రెయిన్ అనేది నేరో అయిపోతుంది. వీడు ఇంకా ఆలోచించడం ఆపేసి దాన్ని యథార్థంగా పడ. అందుకే ఇస్లామిక్ గొడవలు కానీ, క్రిస్టియానిటీకి సంబంధించిన గొడవలు కానీ, హిందూయిజం గొడవలు కానీ, మతాలను ఒకరికొకరు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు. నిజం చెప్పాలంటే ఏ మత గ్రంథంలోని ప్రిన్సిపల్ ఆ మతస్థులు పాటించడం లేదండి. పాటించమని ముసుగేసి బతికేస్తుంటారు అంతే.
If you meet Buddha on the road, kill him అంటే నువ్వు అదేదో పట్టుకునే అటువంటి కాదు, ఇప్పుడు ఈ క్షణంలో ఎగ్జిస్టెన్స్ లేదు, ఇప్పుడు ఇక్కడ బతుకు, ఇప్పుడు ఇక్కడ బతుకు. సృష్టి స్థితి లయలో స్థితి అంటే ఇప్పుడు, existed, what existed, that is the important existentialism. మరి కిల్ your parents అనే ఒక మాంకు, జన్మాంకు వాళ్ళ శిష్యులు చెప్తాడు కిల్ your parents అని చెప్పేసి. తల్లిదండ్రులను చంపేమంటాడంటే పిచ్చనా కొడుకు అని చెప్పేసి యూజువల్గా మేధావులు అందరూ ఎదురుళ్ళు పిచ్చోళ్ళగా కనపడతారండి. ఆ కాన్సెప్ట్ వాడికి అర్థమైనట్టుగా ఎదురోళ్ళకి అర్థం కాదు. ఆ కాన్సెప్ట్ గురించి చెప్పిన వెంటనే వాడుకున్న మిడిమిడి జ్ఞానంతో వీడిని అండర్ ఎస్టిమేట్ చేస్తుంటాడు. వీడి మేధావి అవడానికి, ఒక సైంట్ అవ్వడానికి, ఒక మాంక్ అవ్వడానికి ఆడు ఎంత చదవాలి, ఎంత నేర్చుకోవాలి, ఎన్ని ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ఉంటుంది, ఎన్నో తర్వాత వాడికి ఒక సులభంగా ఒక కాన్సెప్ట్ అని చెప్పగలుగుతాడండి. ఇక్కడ కిల్ your parents అంటే పేరెంట్ ఈగో అని చెప్పమని అర్థం. పేరెంట్ అనేవాడు యథాతథంగా ఆలోచించకుండా ఎప్పటి నుంచో ఉన్న తరతరాలుగా వస్తున్న భావాల్ని యథాతథంగా ఇచ్చేసేవాడే పేరెంట్ అనమాట. ఇప్పుడు పేరెంట్ అడల్ట్ చైల్డ్ మధ్య డిఫరెన్షియేషన్ చెప్తాను మళ్ళీ అనండి, కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. మళ్ళీ ఎగ్జాంపుల్స్ గూగుల్లో పెట్టుకుని అక్కడ దొరకలేదు అనుకోండి. మోస్ట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, మెటాఫర్స్, నానుడులు, పిట్టకథలు, పెట్టకథలు, కవితలు అన్నీ నేను ఓన్గా తయారు చేసుకున్నాను. చాలా ఇంగ్లీష్ పదాలు కూడా నేను ఓన్గా తయారు చేశాను, కానీ ఎక్కడ మీకు దొరకవు. చాలామంది గూగుల్లో కొట్టుకుంటున్నారు ఈ మధ్య నేనేం చెప్పాను అనేది. అది నా జీవితంలో పుట్టినప్పటి నుంచి నేను రీసెర్చ్ చేసిన ఓన్ రీసెర్చ్లు చాలా ఉంటాయండి. అది ఇంకొక చోట దొరికేది కాదు అది. ఫర్ ఎగ్జాంపుల్, కూర ఒకరు ఎలా వండారు అనుకోండి, పేరెంట్ ఈగోలో ఉంటే కూర ఎలా వండుతారు. మా అత్తమామలు ఎలాగ వండారు, నేను ఎలాగ వండారు, మా వంశంలో అందరూ కూడా కూర ఎలా వండుతారంటే that is a parent ego. Adult వాడు మా అత్తమామలు మా అమ్మమ్మలు నాయనమ్మలు కూర ఎలా వండారు, అలాగే ఎందుకు వండాలి, ఎలా కూడా ట్రై చేస్తానంటే parent ego, adult ego state. Child ego state adult అని కామెంట్ చేయొచ్చు, పేరెంట్ని కామెంట్ చేయొచ్చు. ఏదైతే ఏంటి నాకు బాగా నచ్చింది భలే భలే అని చెప్పేసి తినచ్చు, ఇదేంటి కూర నాకు నచ్చలేదు అని విసిరేయచ్చు. ఎందుకంటే చైల్డ్ అనేవాడు ఇమీడియట్గా ఎక్స్ప్రెస్ చేస్తాడు. అలా ఎక్స్ప్రెస్ చెయ్యాలని కూడా ఆలోచించకుండా చేసేవాడు చైల్డ్. నేను నాన్ వెజిటేరియన్ ఇంట్లో పుట్టాను, నేను నాన్ వెజిటేరియన్ కంటిన్యూ చేస్తానంటే పేరెంట్ ఈగో స్టేట్ అండి. నేను నాన్ వెజిటేరియన్లో పుట్టాను, నాన్ వెజిటేరియన్ తింటే ఇన్ని సమస్యలు ఉన్నాయి, వెజిటేరియన్ తింటే ఇన్ని లాభాలు ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ కంటిన్యూ చేయాలా వద్దా అని ఆలోచించి డెసిషన్ తీసుకుంటే అడల్ట్ అది.
ఉదాహరణకు నాన్ వెజిటేరియన్లో B12 అనేది డెఫిషియన్సీ ఉండదు కాబట్టి B12 purpose లేదంటే ప్రోటీన్ పర్పస్ ఇంకో పర్పస్ నేను నాన్ వెజిటేరియన్ కంటిన్యూ చేస్తాను ఆలోచించి నాన్ వెజిటేరియన్ కంటిన్యూ చేస్తే అది అడల్ట్ అండి. లేదు నాన్ వెజిటేరియన్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొన్ని అది రకరకాల కెమికల్స్ తోటి ఉన్నవి, దానివల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి కాబట్టి నాన్ వెజిటేరియన్ తగ్గించి నేను వెజిటేరియన్గా మారుతాను ఆలోచించి వెజిటేరియన్గా మారినా, ఆలోచించి నాన్ వెజ్ కంటిన్యూ చేసినా అది అడల్ట్ అండి. ఆలోచించకుండా నేను నాన్ వెజిటేరియన్లో పుట్టాను కానీ నాన్ వెజిటేరియన్ కంటిన్యూ చేస్తానంటే పేరెంట్ అండి అది. అలా కాకుండా నేను వెజిటేరియన్ ఫ్యామిలీలో పుట్టాను, నా కులం వాళ్ళందరూ కూడా వెజిటేరియన్ తింటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నా wanted be continue vegetarian అంటే that is parent ego state అండి. నేను వెజిటేరియన్ ఫ్యామిలీలో పుట్టాను, వెజిటేరియన్ సత్వగుణం అన్నది ఆరోగ్యానికి మంచి జరుగుతుంది, దానివల్ల మనసు శరీరం కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి నేను వెజిటేరియన్గా కంటిన్యూ అవుతానంటే అడల్ట్ ego స్టేట్ అంటే అది. నేను వెజిటేరియన్ ఫ్యామిలీలో పుట్టాను బట్ B12 లాంటిది వెజిటేరియన్లో ఉండవు కాబట్టి అడపాదడపా అవసరమైన నాన్ వెజ్ తింటాను, అది నాకు నచ్చిన జీవితం, నేను నచ్చినట్టు ఉంటానంటే that also adult ego state. ఆలోచించి నాన్ వెజ్ కంటిన్యూ చేసినా, ఆలోచించి నాన్ వెజ్ ఆపేసినా, వెజిటేరియన్గా కంటిన్యూ అయినా సరే that is adult ego state. ఆలోచించకుండా అనాలోచితంగా పుట్టి వాతంతో, పుట్టిన కులంతో, పుట్టిన మతంతో నువ్వు ఎక్కడ పెరుగో, ఎక్కడ నేర్చుకున్నా, ఏం జరిగినో యథాతథంగా కాపీ కట్టు పేస్ట్ చేస్తే that is parent ego state. ఈ రెండింటిలో ఏదొచ్చినా సరే ఇమీడియట్గా స్పందిస్తే చైల్డ్ ఈగో స్టేట్. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా అప్పుడు అక్కడ అలా ఉండడానికి ఏ డెసిషన్ తీసుకున్నా ఆలోచన చేసుకుంటే అడల్ట్ అండి. యథాతథంగా ఆలోచించకుండా మతభావాలు కానీ, కులభావాలు కానీ, చదివిన చదువులు కానీ, నేను బీటెక్ చేసినప్పుడు ఎలాగ ఉండాలి, మా ఇంట వంట లేదమ్మా మేము ఎలాగ ఉంటామని అనుకునేటప్పుడు parent ego state. Kill your parents అంటే పేరెంట్ ఈగో స్టేట్ చంపేస్తే లోపల నుంచి నీలో దాగున్న వ్యక్తి అబ్బరకదబ్బర నిద్రలేచినట్టుగా నిద్రలేస్తాడండి. కాబట్టి don't limit your efficiencies. Limitation creates నీకు నీ జీవితంలో ఎదగకుండా చేసేస్తాం. కోపస్థ మండులాగా చేసేది లిమిటేషన్ బిలీఫ్స్ అన్నమాట. నీ శక్తి సామర్థ్యం లిమిట్ చేసుకోవద్దు. నువ్వు ఎప్పుడో ఏదో నమ్మి ఆ నమ్మింది యథాతథంగా పాటించేసి పేరెంటింగ్లో కంటిన్యూ అవ్వద్దు. నీ నమ్మకాలని పైకి రావాలంటే పేరెంట్ ఈగో చంపేయండి. కింద నుంచి అడల్ట్ బయటకు వస్తాడు, వాడు మహానుభావుడిగా చేస్తాడు. మీరందరూ ఆరోగ్యకరమైన ఆలోచనలు, వివేకవంతమైన ఆలోచనలు అన్నీ మీలో ఉన్నప్పుడే సక్సెస్ వస్తుందండి. దానికి అది సక్సెస్ రాదు, దానికి అది ఆరోగ్యం రాదు.
సంస్కారవంతమైన జీవితం కావాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, ప్రతి దానికి కూడా నీకు కావాల్సింది ఏంటంటే ఈ ఈ ఈ ఆలోచన విధానాన్ని మార్చుకోవడం. మీరందరూ అలా అవ్వాలనేది నా కోరిక. నా ప్రోడక్టు, నా ఫ్యాన్సు, నా క్లయింట్సు, నా పేషెంట్సు, నా రీడర్సు ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా సరే అందరికంటే భిన్నంగా ఉండాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, అందరికంటే ఆరోగ్యంగా ఉండాలి, అందరికంటే వికసితమైన మొక్కలతో ఉండాలి. అదనేది నా కోరిక. మీరు అందరూ అలా అవ్వాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని టైప్ చేయండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. మీరు బాగుండి కొలది, మీరు Subscribe చేసే కొలది, మీరు కామెంట్లు పెట్టే కొలది నేను మీకు ఇంకా ఇంకా ఇవ్వడానికి హుషారుతో ఉంటాను. ఇది that also adult ego state. Share చేయండి సోషల్ మీడియాలో, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ గ్రూపుల్లో కూడా పెట్టండి. ముందులే మంచి కల ముందు ముందుగా. I love you all. Me doctor Kranti గారు. నమస్తే.